tenali పట్టణానికి చెందిన యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో ఆదివారం వడ్లమూడిలోని విలేజ్ క్లినిక్ సెంటర్కు హాస్పిటల్ బెడ్ను అందించారు. క్లినిక్కు వచ్చే పేషెంట్లు అవసరమైన చికిత్స తీసుకోవడానికి కావలసిన బెడ్లు లేకపోవడం వల్ల మెడికల్ బ్యాటరీ అందించారు. ఇదే విధంగా గతంలో కూడా ఈ క్లినిక్కి ఒక మెడికల్ బెడ్ను ఇవ్వడం జరిగిందని సాదిక్ తెలిపారు. వడ్లమూడి గ్రామ ప్రజలు ఆరోగ్యం చూపించుకోవడానికి విలేజ్ క్లినిక్కి వెళ్లగా అక్కడ సరైన సౌకర్యాలు లేక గర్భిణీ స్త్రీలు, పెద్దవారు ఎంతో ఇబ్బంది పడుతున్నారన్న సమాచారం తెలుసుకున్న యంగ్ జనరేషన్ టీం అధ్యక్షుడు సాదిక్ వెంటనే స్పందించి విలేజ్ క్లినిక్కి ఒక మెడికల్ బెడ్ని అందించారు. ఈ సందర్భంగా వడ్లమూడి గ్రామ ప్రజలకి అన్ని విధాలుగా సహాయంగా ఉంటామని యంగ్ జనరేషన్ టీం తెలిపింది. ఈ క్రమంలో వడ్లమూడి విలేజ్ క్లినిక్ సిబ్బంది సంతోషం వ్యక్తం చేశారు. Young generation team founder and chairman Sheikh Sadiq, అలాగే నవీన్, సాయి, బియ్యపు తదితరులు పాల్గొన్నారు.
మరి మా యంగ్ జనరేషన్ టీం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వడ్లమూడిలోని విలేజ్ క్లినిక్కి మా యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో ఒక హాస్పిటల్ బెడ్ అందజేయటం జరిగింది. మరి గతంలో కూడా ఈ విలేజ్ క్లినిక్కి మా యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో ఫ్యాన్స్, అలానే చైర్స్, అలానే ఒక హాస్పిటల్ బెడ్ అందించాము. మరి అలానే ఈరోజు కూడా మా యంగ్ జనరేషన్ టీం తరపు నుంచి ఎవరైతే ఈ వడ్లమూడి గ్రామానికి పేషెంట్స్ ఉన్నారో, లేదా ప్రెగ్నెంట్ ఉమెన్ అవ్వచ్చు, చిన్నపిల్లలు అవ్వచ్చు, ఎవరైతే ఆరోగ్యం బాగోక హాస్పిటల్కి వస్తున్నారో వాళ్ళకి మినిమం ట్రీట్మెంట్ చేయడానికి సరైన బెడ్స్ కూడా లేవు. మరి అందువలన అది దృష్టిలో పెట్టుకొని మా టీం తరఫున ఈరోజు వడ్లమూడిలోని విలేజ్ క్లినిక్కి హాస్పిటల్ బెడ్ అందించాము. మరి రానున్న రోజుల్లో కూడా మా సేవా కార్యక్రమాలు ఇలానే కొనసాగిస్తాము. ఈ వడ్లమూడి గ్రామ ప్రజలకి ఎటువంటి సాయం కావాలన్నా మా టీం తోడుండి సాయం చేస్తుందని తెలియజేస్తున్నాము.
యంగ్ జనరేషన్ టీమ్కి మా అందరి తరఫున నేను ఇక్కడ విలేజ్లో ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నాను. మా హాస్పిటల్కి సంబంధించి చాలా రకాలుగా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా హాస్పిటల్కి సంబంధించి కుర్చీలు, ఫ్యాన్, అలాగే వ్యానిటీలకు సంబంధించి బెడ్ ఒకటి మాకు ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇంకా సరిపోలేదని మేము కొంచెం రిక్వెస్ట్ చేయగా మళ్ళీ వాళ్ళు సహృదయంతో వాళ్ళు మళ్ళీ మాకు హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చారు. మాకు ఇప్పుడు మళ్ళీ ఒక అదనంగా ఒక బెడ్ని ఇవ్వడం జరిగింది. మేము తప్పకుండా వీళ్ళ సేవలను మేము వినియోగించుకుంటాం. అలాగే వ్యర్థంగా పోకుండా వాళ్ళందరూ.